ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
సుప్రీంకోర్టు కొన్ని ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి. అదేంటంటే దేశవ్యాప్తంగా బుల్డోజర్ కూల్చివేతల్ని ఆపాలి, అది కూడా వచ్చే నెల ఒకటవ తారీఖు లోపు ఆపాలని చెప్పేసి సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. ఆ స్టేను కౌంటర్ చేస్తూ ఇవాళ రంగనాథ్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే బుల్డోజర్ అదేది సుప్రీంకోర్టు ఆదేశాలు హైడ్రాకు వర్తించవని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు చేశారు రంగనాథ్. నిజంగా సుప్రీంకోర్టు ఇచ్చిన స్టే ఇటు బుల్డోజర్కి వర్తించవా?
అంటే అది టూ ఎర్లీ టు టెల్ అండి. ఎందుకంటే hydra అనేది ముందు ఒక సపరేట్గా ప్రతి డిపార్ట్మెంట్కి లా బై బైలాస్ ఉంటాయి. ఇప్పుడు జూబ్లీ సొసైటీ ఉంది, బంజారాహిల్స్ సొసైటీ ఉంది, జీ ప్లస్ టూ అయినా కట్టాలి రెసిడెన్షియల్లో, అంతకంటే ఎక్కువ కట్టడం. మీరు చూడండి, most of the G plus two ఉంటాయి. కమర్షియల్ అయితే జీ ప్లస్ ఫోర్ రోడ్డు పక్క. ఇంకెక్కడైనా ఒకటి ఉంటారు, బీఆర్ఎస్లు వేసుకొని ఉంటారు. అట్లనే హైడ్రాక్ అనేది సపరేట్ జీవో తీసుకొచ్చారు. ఇప్పుడు అమలు పరి ఇంకా కంప్లీట్ అవ్వలేదు, మేబీ నెక్స్ట్ మంత్ అయిపోద్ది అని చెప్పారు ఆయన. అది Hydra will have a separate, RERA is having its own separate powers. రేరాకి గవర్నమెంట్కి సంబంధం లేదు. రేరా తర్వాత రేరా పడితే రేరా అప్లియేట్ అథారిటీ అని వచ్చింది. అట్లా హైడ్రా కూడా నాకు తెలిసి ఇప్పుడు కమిటీ చేశారు. ఆ కమిటీ కన్వీన్ చేసి అఫీషియల్గా వీళ్ళకున్న అథారిటీ ఏంటి, వీళ్ళకున్న పవర్ ఏంటి, వీళ్ళు సపరేట్ పోలీస్ స్టేషన్ కూడా వస్తుంది. మూడు వేల ఐదు వందల మంది ఎంప్లాయీస్ ఆల్రెడీ మూడు వందల నాలుగు వందలు జాయిన్ అయిపోయారు. దాని తర్వాత ఇంకా మూడు వేల ఐదు వందల వరకు కెపాసిటీ ఉంది. ప్లస్ ఇక్కడ ఏంటంటే పది డిపార్ట్మెంట్స్ ఉన్నాయి వాళ్ళ వెనకాల. రంగనాథ్ అనేది పైన కనిపిస్తున్నారు, but back side irrigation, collectorate, revenue, H M D A, D T C P, G H M C, RERA, ఇవన్నీ బాడీస్ కలిపి సమూహంగా స్టాంప్ కొడితేనే ఆయన ఎరగొడతాడు. సో కోర్టును ధిక్కరించాడని చెప్పలేను కానీ but they will have the separate identity. వచ్చిన తర్వాత డెసిషన్ తీసుకుంటారు. ఇప్పుడు ఆల్రెడీ ఇందాక ఫస్ట్ వీడియోలో చెప్పాను మీకు, స్లో డౌన్ అనేది స్టార్ట్ అయింది. కొద్ది యూటర్న్ తీసుకున్నారు. కామన్ ప్రజలు ఇబ్బంది పడకుండా తీసుకోవాలని చెప్పారు డెసిషన్. రియాక్షన్ సెంట్రల్ నుండి కూడా వాళ్ళకి కమాండ్ నుండి వచ్చింది ఇన్స్ట్రక్షన్స్. సో ఓవరాల్గా కామన్ ప్రజల్ని ఇబ్బంది పెడితే గవర్నమెంట్ పడిపోద్ది అనేది అందరికీ తెలుసు. ఫస్ట్ టైం వచ్చారు గవర్నమెంట్, పబ్లిక్ యూత్ అనుకుంటే ఏదైనా చేస్తారు. ఇప్పుడు నా ఓటర్ కానీ అనుకుంటే పదవి తేగలరు, పదవి తీసేయగలరు. అందుకని అది రియాక్షన్ కనిపించింది. కొద్ది స్లో డౌన్ చేసి ఆల్రెడీ పది సంవత్సరాలు నివసిస్తుంటే పది ఎనిమిది సంవత్సరాలు ఉంటే వాళ్ళ ఇల్లు టచ్ చేయొద్దు అన్నారు. ఇప్పుడు ఏమైనా అప్కమింగ్ ఉండి కమర్షియల్ యాక్ట్ రెసిడెన్షియల్లో కమర్షియల్ యాక్టివిటీలో ఎఫ్టీఎల్ పవర్ పడితే డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటారు. కోర్టు కూడా వాళ్ళతో ఫర్గానే ఇచ్చింది. స్టే అనేది ఒకవేళ ప్రూవ్ అవ్వకపోతే కొద్ది టైం ఏమన్నారు, వెరిఫై చేయమన్నారు. ప్రూవ్ అయితే మాత్రం పది మంది డిపార్ట్మెంట్ కలిపి ఓకే చేసి కూల్ కొడతారు.
కేసీఆర్ ఉన్నప్పుడు రియల్ ఎస్టేట్, రేవంత్ ఉన్న వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ మధ్య డిఫరెన్సెస్ ఏంటి?
కేసీఆర్ గారు ఉన్నప్పుడు డెఫినెట్గా రియల్ ఎస్టేట్ బాగుందండి. అందుకనే మీరు హైదరాబాద్ సిటీలో అన్నీ ఉంటే టీఆర్ఎస్కి పడ్డాయి.
అవుట్ సైడ్ సిటీ అన్ని చోట్ల కాంగ్రెస్ పడ్డాయి,
బయట కాంగ్రెస్కి, లోపల టీఆర్ఎస్కి హైదరాబాద్.
టీఆర్ఎస్. ఎందుకంటే సిటీ వాళ్ళు they are happy with. ఎందుకంటే పది రూపాయలు వంద రూపాయలు చేసాడు, వంద రూపాయలు ఏ మాటకి ఆ మాట.
భూములు కూడా బాగానే పెరిగినాయి రేట్ భూములు.
భూములు పెరిగినాయి, బాగా పెరిగాయి. రేవంత్ గారు వచ్చే కొత్త ఆయన కాబట్టి కొద్ది టైం తీసుకుంటున్నాడు. ఆయన కూడా అగ్రెసివ్గా డెసిషన్లు అయితే తీసుకుంటున్నారు, బట్ పాలనలో కనిపించాలా. So it will take some time. ఎందుకంటే కొత్త, ఇప్పుడు కేసీఆర్ గారు కొద్ది అనుభవం ఉంది ఆయనకి అంతకుముందు. ఇప్పుడు ఈయన డైరెక్ట్గా ఎమ్మెల్యే నుండి I think he has become C M. So it's great effort. మంచిగా కాంగ్రెస్ గెలిచిందంటే రేవంత్ రెడ్డి గారు అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే ఆయనకంటే సీనియర్స్ని కూడా పక్కన పెట్టి ఈయన సీఎం చేశారు. ప్లస్ ఇంకోటి మీరు అర్థం చేసుకున్న Revanth Reddy himself is a realtor. ఆయన కెరియర్ రియల్ ఎస్టేట్లోనే స్టార్ట్ అయింది.
అవును,
ఇప్పుడు మనం కోకాపేట ఉన్న పది పదిహేను సంవత్సరాల ముందే ల్యాండ్లు కొని విల్లాలు కట్టాడు ఆయన ట్రేడింగ్. సో అందుకనే రియల్ ఎస్టేట్ డిపార్ట్మెంట్ అంతకుముందు కేటీఆర్ గారు హ్యాండిల్ చేశారు. ఇప్పుడు ఎవరికి ఇవ్వలేదు, ఆయన ఆయన దగ్గర పెట్టుకున్నాడు. కొన్ని డిపార్ట్మెంట్లు నాకు తెలిసి ఎవరికి ఇవ్వలేదు. అందులో రియల్ ఎస్టేట్ మీద ఫోకస్ ఎక్కువ. మన బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్తో మాట్లాడినప్పుడు ఆయన ఒక బ్లాంక్ చెక్ ఇచ్చారు బిల్డర్స్కి. ఏంటంటే మీకున్న కష్టాలు కానీ ప్రాబ్లమ్స్ కానీ మీరు అందరూ కలిసి నాకు ప్రజెంట్ చేయండి, దాన్ని నేను ఎంతవరకు అమలుపరచుకున్నా సానుకూలంగా స్పందిస్తున్నాను మీరు అని బ్లాంక్ చెక్ ఇచ్చాడు. అంటే బిల్డర్స్ మొన్న ఏడు నెలల వరకు రిలాక్స్ లేదు, అంటే సంక్షోభంలో ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఏ ఏరియా డెవలప్ చేస్తారు, ఎక్కడ మన ప్రాజెక్ట్ చేయాలి, ఎక్కడ ప్రాజెక్ట్ చేయకూడదు అనేది ఇప్పుడు ఆ క్లారిటీ ఇచ్చాడు. అంటే మీరందరూ కలిసి ఒక ప్రపోజల్ ఇవ్వండి. ఆ ప్రపోజల్ ఎలా ఉండాలంటే మీకు లాభం ఉండాలి, ఇన్వెస్టర్కి లాభం ఉండాలి, డెవలపర్స్ లాభం ఉండాలి, అట్లనే గవర్నమెంట్ కూడా రెవెన్యూ రావాలి. ఈ విధంగా చేస్తే మనం డెఫినెట్గా ఎందుకంటే రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసేదే రియల్ ఎస్టేట్ వాళ్ళు. సో వాళ్ళు పెట్టుకుంటే ముందుగా బ్రాండ్ హైదరాబాద్ అని గురించి కూడా మాట్లాడాడు కాన్ఫాక్ట్ మన హరీష్ రావు గారు మాట్లాడారు.
హరీష్ రావు
హరీష్ రావు ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్ కూడా మొన్న షో పెట్టారు కదా, ఫేర్ పెట్టారు మన క్రెడై క్రెడై పెట్టారు హైటెక్స్లో.
ఇక్కడ హైటెక్స్లో.
సో అందులో కూడా CREDAI president, I G B C vice president Shekar Reddy గారు వాళ్ళందరూ ఉన్నారు. So they are very positive about real estate. And Revanth Reddy గారు వచ్చాక రియల్గా కొద్ది స్లో డౌన్ అనేది కనిపించింది. ఎందుకంటే ఎలక్షన్ ముందు తర్వాత ఆనవాయితీగా వస్తుంటాయి. బట్ లేటర్ ఆన్ రాను రాను రోజుల్లో పికప్ అవుతుంది, హ్యాపీగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.